హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూసారా మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి పూరీలండి. ఎంత మంచిగా ఎన్ అన్నీ పొంగినాయి చూసారా. హెల్తీగా గోధుమ పిండితోనే పూరీలు అనేది చేశాను. ఆయిల్ అయితే అస్సలు పీల్చదండి. మంచిగా పూరీలు అయితే మంచిగా పొంగి పొంగి వస్తుంది మనకు. ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమందికి ఇష్టం పూరీలును చేపల పులుసు? చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అయితే పూరీ పిండి వచ్చేసరికి మనం కరెక్ట్గా కలిపామంటే మాత్రం మీకు మంచిగా అయితే పొంగుతాయండి. అది మనం కొంచెం గట్టిగా కలుపుకోవాలి పిండి అనేది, మరీ లూజ్గా కలుపుకోకూడదు, మరీ గట్టిగా కలుపుకోకూడదు. అలా కలుపుకుంటే మాత్రం మీకు ప్రతి పూరి ప్రతి పూరి పొంగుతుందండి. అంత టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఒకసారి చూడండి, ఇలా చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే మీకు పూరీలో ఏది కాంబినేషన్ అంటే ఎక్కువ ఇష్టం? నాకు చికెన్ కర్రీ ఇష్టం చాలా, గుడ్డు పులుసు కూడా చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. మీకు ఏది ఇష్టమో కింద కామెంట్లో రాయండి కంపల్సరీ. అయితే మీరు ఇక్కడ ఇవాళ ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారు ఫ్రెండ్స్ చెప్పండి, అది కూడా షేర్ చేసుకోండి. అయితే నేను చూశారు కదా, ఆయిల్ కూడా చాలా తక్కువ వేసాను. ఆయిల్ కూడా చూశారు కదా, చాలా తక్కువ వేసాను, కానీ మంచిగా పూరీలు అయితే పొంగుతున్నాయి. చాలా తక్కువ ఆయిల్ అయితే అస్సలు పీల్చదు, మంచిగా పూరీలు అయితే పొంగుతాయి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ప్లీజ్ నా రెసిపీస్ అయితే నచ్చినట్లయితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని మీకు రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ చేసేయండి. ఉంటాను మరి, బాయ్. చూసేయండి.